ఇడుపులపాయలో ఎంతో అట్టహాసంగా 175కు 175 సీట్లు ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి మొహంలో ఆనందం ఎందుకు లేకుండా పోయిందంటారు?
ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ 175 నియోజకవర్గాల అభ్యర్థుల్ని ప్రకటించేటప్పుడు రాష్ట్రం అంతా కూడా టీవీలను వీక్షించడం జరిగింది. నీకు సహజంగా సజ్జల రామకృష్ణారెడ్డిని పక్కన పెట్టుకొని ఆయన ప్రకటించేవాడు. ఈ సజ్జల్ని ఈ చిలకలూరిపేట దగ్గర వచ్చిన చిన్న డిస్టర్బెన్స్ వల్ల ఏదో మొత్తానికి ఒక 6 కోట్లు రజనీకి ఇప్పించాడని, మరి అతను బహిరంగంగా మరి అతని బాధ వెల్లిపుచ్చుకొని చెప్పినందుకు ఆ రమేష్ నాయుడికి సీట్ ఆపేసి ఇక్కడ మనోహర్ నాయుడికి సీట్ ఇచ్చారు. అలా సజ్జలను పక్కన పెట్టారు. ధర్మాన ప్రసాద్ నేను పోటీ చేయను మహాప్రభు అని ముందు రోజే చెప్పాడు. అక్కడ క్యాండిడేట్ లేక కాదు నువ్వు పోటీ చేస్తేనే కానీ కుదరదని చెప్పేసి తెచ్చి కూర్చోబెట్టి చదివించిన పరిస్థితి. ఆ చదివేటప్పుడు ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ చూశారు, ధర్మాన ప్రసాద్ మొహంలో నెత్తురు చొక్కలేదు. అదేవిధంగా మరి అక్కడ ఎవరికైతే సీట్లు ప్రకటిస్తున్నారో వాళ్ళు నాకు సీటు ప్రకటించాడని ఆనందం లేదు. మరి ఇంతమంది సీట్లు ప్రకటిస్తున్నానని జగన్మోహన్ రెడ్డి ముఖంలో కూడా చిన్న ఆనందం కూడా ఎక్కడ కనపడలేదు. ఎందుకంటే నేను 175కి 175 సీట్లు వస్తాయని చెప్పాను, కానీ నాకు 175కి 175 క్యాండిడేట్లే దొరకట్లేదు, ఏందా నా పరిస్థితి ఇట్లా అయిపోయింది అనేది అతను అంతర్మదనంగా అతనిలో అతను ఆలోచించుకుంటా ఉన్నాడు. ఇవాళ మనం ఎంపీ సీట్లు తీసుకుందాం, ఎంపీ అనగానే పరారైపోతున్నారు ఆ పార్టీలో వాళ్ళు. ఎమ్మెల్యేలు కూడా మాకు సీట్లు రాకపోతే బాగుండు అనుకుంటున్నారు. మరి అదేవిధంగా కొడాలి నానికి నేను ఇవ్వను సీట్ అన్న సంకేతం ఇచ్చాడు, రోజాకి ఇవ్వనన్న సంకేతం చాలామందికి మీకు సీట్లు ఇవ్వట్లేదని సంకేతం ఇచ్చి మరలా అక్కడ క్యాండిడేట్లు దొరకలేని పరిస్థితుల్లో మళ్ళీ పాతోళ్లే ఆయన గత్యంతరమై ఓడిపోయినా గెలిచినా తప్పదు. కాబట్టి ఇవాళ ఆయనకి అర్థమైపోయింది పిక్చరు. ఇవాళ రాష్ట్ర పరిస్థితి ఏంటి, ఇవాళ mode of election, voter mode ఎటుంది, voter idea ఎటేయాలనుకున్నాడు అనేది అతని ఇంటెలిజెన్స్ ద్వారానే అతనికి తెలిసింది. బయట ఇంటెలిజెన్స్ నమ్మడు అతను. అయితే అతని సొంత ఇంటెలిజెన్స్ కూడా ఇవాళ మనం ఘోరంగా ఓడిపోబోతున్నాం అనే విషయాన్ని తెలుసుకొని అతను అంతర్మదనం పొందుతా ఉన్నాడు. అతని ఆలోచన కరెక్టే, అతను ఆలోచించిన విధానం ప్రకారం ఈ రేపు అతనికి తీయని దెబ్బ, అంటే తీయని దెబ్బ అంటే మొన్న ఒక్క ఛాన్స్ అంటే మంచి అవకాశం ఇచ్చారు కదా, ఈసారి అతనికి చెంపపెట్టులాగా ఇంటికి పంపించడానికి ప్రజలు సిద్ధంగా ఉండాలని తెలిసి మనిషి ముఖంలో నెత్తురు చుక్క లేకుండా ఉన్నాడు.
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఈరోజు ఉదయం నుంచి వస్తున్న వార్తలు చూస్తుంటే కనుక కడప ఎంపీగా వైఎస్ షర్మిల నుంచుంటుంది అంటూ కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఎలా చూడాలంటారు ఈ పోటీని? అన్నా చెల్లెళ్ళ మధ్య సవాల్ని ఎలా చూడాలంటారు?
మనం నిన్నగాక మొన్న 15వ తారీఖున అక్కడే వివేకానంద రెడ్డి గారు వర్ధంతి సందర్భంగా మీటింగ్ని మనందరం చూసాం, రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఆ రోజున అక్కడ మాట్లాడిన షర్మిల గారు ఏమన్నారు, అదేవిధంగా సునీత గారు ఏం మాట్లాడారు? సొంత ఇంట్లో వాళ్ళే ఈ రకంగా దారుణంగా హత్యలు చేశారు, కాబట్టి మీరెవరూ కూడా మా అన్న పార్టీకి ఓటేయొద్దు, స్పష్టంగా చెప్పి మా అన్న పార్టీకి ఓటేయొద్దు అని చెప్పారు. అదేవిధంగా షర్మిల గారు ఏం చెప్పారు? సునీత ఇన్ని రకాలుగా ఇబ్బంది పడతా ఉంటే సునీత మీద, సునీత భర్త మీద అబండాలు వేశారు, ఇంతకన్నా దుర్మార్గం ఉండదు, సొంత వాళ్ళని చంపుకొని రాజకీయాలు చేస్తున్నారు, దీనికన్నా దుర్మార్గం ఉండదు, కాబట్టి రేపొద్దున మా అన్నను చిత్తు చిత్తుగా ఓడించండి అని చెప్పి సొంత చెల్లెలు, ఏ చెల్లెలు అయితే జగనన్న వదిలిన బాణాన్ని చెప్పి జనాల్లోకి వచ్చి పార్టీని నిలబెట్టిందో అతను 16 నెలలు జైల్లో ఉన్నప్పుడు, అదే షర్మిల ఇవాళ మా అన్నకు ఓటేయొద్దు, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, ఈ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశాడు, ఈ రాష్ట్ర ప్రజల్ని పట్టించుకోవట్లేదు, ప్రత్యేక హోదాని తాకట్టు పెట్టాడు తన కేసుల కోసం, అదేవిధంగా 3 రాజధానులు అన్నాడు, ఒక్క రాజధాని కూడా కట్టలేదు, కాబట్టి ఇతను కంప్లీట్గా ముఖ్యమంత్రి ఉండటానికి ఫెయిల్ అయ్యాడు, ఇతను రాజశేఖర రెడ్డి వారసుడు కాదు, నేను నిజమైన రాజశేఖర రెడ్డి వారసురాలను కాబట్టి నాకు మీరు ఓటేయండి కాంగ్రెస్ పార్టీకి, నేను మీకు అండగా ఉంటానని చెప్పేసి చెప్పింది. అదేవిధంగా రేపు కడపలో నిలబెడితే ఆమె తరపున సునీత గారు కానీ వాళ్ళ అమ్మగారు కానీ మరి అందరూ కూడా సపోర్ట్గా ఉండి షర్మిలని లక్షల ఓట్ల మెజార్టీతో కడప ఎంపీగా గెలిపిస్తానికి వాళ్ళ కడప పార్లమెంటు ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తాను.
మరి అవినాష్ రెడ్డి పరిస్థితి ఏందంటారు? ఒక పక్కన చూస్తే కనుక ఆ ఎలక్షన్ కోడ్ వచ్చేసింది, మరో పక్కన చూస్తే సిబిఐ విచారణ దూకుడు పెరిగింది, అలాగే దస్తగిరి వేసిన బెయిల్ రద్దు పిటిషన్, అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు పిటిషన్ విచారణకు స్వీకరించింది. ఏం జరగబోతుంది అంటారు?
ఇవాళ మనం తెలంగాణ రాష్ట్రంలో చూసాం, సిబిఐ ఈడీ కలిసి మరి కవితని లోపలేసేసారు. ఎందుకంటే ఆధారాలు దొరికినాయి వేశారు. ఇవాళ ఇతను కొంతమందిని మ్యానిపులేట్ చేసుకొని ఈ 5 సంవత్సరాలు మరి అవినాష్ రెడ్డిని కాపాడగలిగాడు. ఇవాళ గవర్నమెంట్ పోయింది, ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఇవాళ ప్రతి వ్యవస్థ కూడా సొంతగా పనిచేసే పరిస్థితి, పోలీసు వ్యవస్థ కూడా సొంతగా పనిచేసే పరిస్థితి. ఇవాళ అతనికి అర్థమైపోయింది ఏంటంటే అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం వాళ్ళది పడిపోతుంది, ప్రభుత్వం పడిపోతుంది కాబట్టి వీళ్ళ మాట రేపొద్దున వినేవాడు ఎవడుండడు, ఎవరిని మేనేజ్ చేయలేని పరిస్థితి. కాలం ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు. ఎందుకంటే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి సిబిఐ వాళ్ళు వస్తే ఎంత హంగామా చేశాడో ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ రోజును చూశారు. ఇంకా తొందరలో అవినాష్ రెడ్డిని లోపలేస్తారు. అతను చెప్పే వాంగ్మూలాన్ని బట్టి, అతని దగ్గర సేకరించే సమాచారాన్ని బట్టి వీలైతే జగన్మోహన్ రెడ్డిని కూడా తిహార్ జైలుకి పంపించే పరిస్థితి ఉంటుంది. ఆ పార్టీ పరిస్థితి ఏందనేది ఆ పార్టీలో రేపు పోటీ చేయబోయే ఎమ్మెల్యేలుగా పోటీ చేయవచ్చు, ఎంపీలుగా పోటీ చేయవచ్చు వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఆలోచించుకోవాలి. ఎందుకంటే మునిగిపోయే పడవ అది.
రేపు పొద్దున ఓడిపోవటం ఖాయం జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఓడిపోగానే అవినాష్ రెడ్డిని లోపలేస్తారు. అదేవిధంగా ఎవరైతే వాళ్ళకి సహకరించారో మరి తాడేపల్లి కొంపదాకా కూడా మరి అవి వెళ్తూ ఉన్నాయి, వార్తలు వస్తున్నాయి, అక్కడ కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారని. అవన్నీ తేలగానే కంపల్సరీ వీళ్ళందరినీ కూడా లోపలేస్తారు. రేపొద్దున దిగ్విజయంగా మరి తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉంది. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి మరలా ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించడానికి నిన్న ప్రజాగళం పేరుతో కూడా మీటింగ్ పెడితే మరి అశేష జనవాహిని వచ్చి త్రిమూర్తులు లాగా వీళ్ళు మరి బ్రహ్మ విష్ణు మహేంద్ర లాగా, అదేవిధంగా మోడీ గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ రాష్ట్రాన్ని మళ్ళీ కాపాడి ఒక దారిని పెట్టాలని చెప్పేసి చేయటం జరిగింది. వాళ్ళు రేపు మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం ఖాయం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవడం ఖాయం, మళ్ళీ ఈ రాష్ట్రం మరి బాగుపడుద్ది, అభివృద్ధి చెందిద్దని ప్రజలందరూ కూడా నమ్ముతూ ఉన్నారు.
చివరిగా ఒక ప్రశ్న, వైఎస్ సునీత గారు చేసిన కామెంట్లు, వైసీపీ పార్టీ మా తండ్రి రక్తమైన వైఎస్ వివేకా గారి రక్తంతో అలాగే కోడికత్తి సీన్ గారి రక్తంతో మునిగిపోయి ఉన్నాయి అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇవాళ అది వాస్తవమే కదండి, మా సునీతారెడ్డి చెప్పింది వాస్తవం. ఎందుకంటే 2019 ఎలక్షన్ ముందు ఏదైతే సొంత బాబాయిని చంపేస్తే ఆ సానుభూతితో మరి నువ్వు ఎలక్షన్కి వెళ్ళావు. అదేవిధంగా కోడికత్తి సీన్ని చిన్న డ్రామా ఆడిచ్చి నువ్వే చెప్పి పొడవమని నువ్వే పొడిపించుకొని చిన్న గాయానికి ఆంధ్రప్రదేశ్లో ట్రీట్మెంట్ చేసేది లేదా హాస్పిటల్, చిన్న గాయం నువ్వే చేయించుకొని ఏదో పెద్ద గాయంలాగా వెళ్ళి తెలంగాణలో కూర్చొని అక్కడ ఏదో పెద్ద ట్రీట్మెంట్ చేసుకున్నట్టు చేసావు. అతన్ని నువ్వు చెప్పిన డ్రామా ఆడినందుకు 5 సంవత్సరాలు అన్యాయంగా ఒక దళితుడిని జైల్లో ఉంచావు. ఇవాళ వాళ్ళు పోరాటం చేసి బెయిల్ తెచ్చుకొని వాళ్ళు బయటకు వచ్చాడు. ఇవాళ ఏదైతే వివేకానంద రెడ్డి గారి ఆత్మ ఉందో అతన్ని వెంటాడుతూనే ఉంటుంది. వాళ్ళ కుటుంబ సభ్యుల బాధలో ఇతన్ని వెన్నంటి మరి సునీత గారు చెప్పినట్టుగా వాళ్ళ బాబాయ్ రక్తంతోనే రక్త తర్పణం చేసి అతను ఎలక్షన్లో గెలవటం జరిగింది. కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రేపొద్దున సునీతారెడ్డి గారు డైరెక్ట్గానే చెప్తున్నారు, మా అన్న పార్టీకి ఓటేయొద్దు, నా అక్కలు నా చెల్లెళ్ళు అన్నీ అందరిని మోసం చేస్తున్నాడు, మరి సొంత అక్క చెల్లెల్ని మా సంగతి పట్టించుకోవట్లేదు, మీ బాబాయ్ చనిపోతే కనీసం ఒక వర్ధంతి ఒక జయంతి ఏ రోజైనా వచ్చావు నువ్వు అని అడిగింది, డైరెక్ట్గానే అడిగింది వాళ్ళ చెల్లెలు. కాబట్టి ఈ రాక్షసుడు రేపొద్దున ఎవరినైనా బలి తీసుకోవడానికి సిద్ధంగా ఉంటాడు. కాబట్టి బంధువులందరూ కూడా ఇతనికి ఎలక్షన్ టైంలో చాలా దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే ఇతను ఎవరిని వాడతాడో, ఎవరిని వాడి మళ్ళీ ఎలక్షన్లో గెలవాలని చూస్తాడని చెప్పేసి అందరికీ భయంగా ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రజలు కూడా అందరూ అర్థం చేసుకున్నారు ఇతని యొక్క రాక్షస క్రీడ.
సొంత మనుషులను చంపుకొని చేసే రాక్షస క్రీడని ఇవాళ andhra pradesh రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. ఇతన్ని త్వరలో ఇంటికి పంపించేసి మరి రేపొద్దున చంద్రబాబు నాయుడు గారిని మరి ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు రేపు మే 13వ తారీఖు వచ్చిద్దా ఎలక్షన్లో మనం పార్టిసిపేట్ అయ్యి ఈ దుర్మార్గుణ్ణి బంగాళాఖాతం కలుపుదామని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆలోచించారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.